వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సూర్య గర్జన తెలుగు రాష్ట్రాల్లో చూడటం జరిగింది. మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, ఉత్తర, తూర్పు, మధ్య, పడమర తెలంగాణ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే కోతల తర్వాత కళ్ళాల్లో ఆరబెడుతున్న రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఉదయం నుంచి మధ్యాహ్నం తర్వాత పూర్తిగా కూడా ఎండల వల్ల సాయంత్రం రాత్రి సమయంలో అనుకోకుండా వర్షాలు చాలా ప్రాంతంలో తక్కువ సమయంలో ఎక్కువగా వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం ఉంది. కాబట్టి కోతల తర్వాత కళ్ళాల్లో కళ్ళుకు ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్న రైతులందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఏ ఏ జిల్లాలో వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే ఈరోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా ఈ ప్రాంతాలు, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. కొన్ని చోట్ల పిడుగులు కూడా అధికంగానే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఏలూరు జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా ఈరోజు సాయంత్రం సమయంలో అక్కడక్కడ రాత్రి సమయంలో కొన్ని ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు పడే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ముఖ్యంగా నల్లమల్ల అటవీ దగ్గరగా ఉన్న కర్నూలులోని పలు భాగాలు, అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో అక్కడక్కడ తక్కువ ప్రాంతాల్లోని వర్షాలు చూసే అవకాశం ఉంది. పడిన చోట మాత్రం కొంచెం విస్తారంగా ఉంటుంది. రేపు ఎక్కువ చోట్ల రాయలసీమలో వర్షాన్ని మనం చూడటానికి అవకాశం ఉంది. ఆల్రెడీ మీకు నిన్న వీడియోలో అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రాయలసీమ ప్రజలు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియోని అయితే చూడండి. ఇక ఓవరాల్గా మాత్రం ఈ రోజు ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో ఏపీలో అధికంగా వర్షాలని మనం చూసే అవకాశం ఉంది. ఒకసారి మనం సిటీస్ వైజ్గా చూసుకుంటే విజయవాడ సిటీ కానీ, గుంటూరు కానీ, అలాగే ఏలూరుతో పాటుగా కాకినాడ, వైజాగ్, అలాగే రాజమండ్రి కానీ, శ్రీకాకుళం, విజయనగరం, వీటితో పాటుగా కర్నూలు సిటీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే గుంటూరు సిటీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనం చాలా చోట్ల ఈరోజు వర్షాన్ని చూడటానికి ఈ సిటీస్లో అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయవాడ, గుంటూరు, కర్నూలు, అలాగే ఏలూరు, వైజాగ్తో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి సిటీస్ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో వాతావరణం మారి అకాల వర్షాల రూపంలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో విజయవాడ, గుంటూరు, కాకినాడ ఈ ఏరియాలతో పాటుగా వైజాగ్ ప్రాంతాల్లో దంచికొట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు సిటీలో కూడా అక్కడక్కడైతే ఉంటాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ఉదయం నుంచి భారీ ఎండలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం మరికొద్ది గంటల్లో మారబోతుంది. ముఖ్యంగా తూర్పు, ఉత్తర, పడమర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు అధికమైన ప్రాంతాల్లో వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్తో పాటుగా ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి, అలాగే ఇటు మెదక్ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా పలు ప్రాంతాల్లో వర్షాలను అయితే చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, అలాగే ముఖ్యంగా మధ్య తెలంగాణలో చాలా చోట్ల ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నప్పటికీ వాతావరణం మారి చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. కొన్ని చోట్ల ఉరుములు, ఈదురుగాలు, మెరుపులు తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా పల్నాడు ఏరియా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతాల్లో అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగు, మారేడుమల్లి, మాదుగుల, రంపచోడవరం ఈ ఏజెన్సీలో చాలా చోట్ల అత్యధికంగా వర్షాన్ని మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే శ్రీకాకుళం కానీ, టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం, పలాస, నరసన్నపేట, ఆమదాలవలస, అలాగే రాజాం, పాలకొండ, బొబ్బిలి, సాలూరు, శృంగవరపుకోట, చీపురుపల్లి, గజపతి నగరం పరిసర ప్రాంతాలతో పాటుగా శృంగవరపుకోట ఈ ప్రాంతాల్లో, బొబ్బిలి ఏరియాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వైజాగ్ సిటీతో పాటుగా అనకాపల్లి, పెందుర్తి, గాజువాక, భీమిలి, యలమంచిలి పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా చోడవరం ఏ ప్రాంతాలు కానీ, పాయకరావు పేట ప్రాంతాల్లో కూడా మనము అక్కడక్కడ చెదురుమదురుగా భారీ వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, యానాం కానీ, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, తుని, పిఠాపురం, ప్రత్తిపాడు, సామర్లకోట, పెదాపురం, కొత్తపేట, ముమ్మిడివరం, రామచంద్రాపురం పరిసర ప్రాంతాలు, అలాగే కొత్తపేట, అనపర్తి పరిసర ప్రాంతాలు, తణుకు, తాడేపల్లిగూడెం, అమలాపురం, రాజోలు పరిసర ప్రాంతాలు, నర్సాపురం కానీ, భీమవరం, పాలకొల్లు, ఏలూరు, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, దెందులూరు, నిడదవోలు పరిసర ప్రాంతాలు, చింతలపూడి ఈ ఏరియాలో కూడా ఈరోజు కొన్ని గ్రామాల్లో అధికంగా వర్షాలను చూడొచ్చు. కొన్ని గ్రామాల్లో మిస్ అయ్యే అవకాశం ఉంది. కానీ పడిన చోట మాత్రం విస్తారంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే జంగారెడ్డిగూడెంలో భారీ వర్షం ఉదాహరణకు నేను చెప్తున్నా ఉంటే అసలు పక్కనే ఉన్న ద్వారకా తిరుమలలో వర్షం ఉండకపోవచ్చు. అలాంటి వర్షాలు అక్కడక్కడ చెదురుమదురుగా ఉంటాయి. మరొక పక్కన విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నూజివీడు, మైలవరం, తిరువూరు పరిసర ప్రాంతాలతో పాటుగా జగ్గయ్యపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే మచిలీపట్నం, గుడివాడ, పామర్రు, కైకలూరు, అవనిగడ్డ ఈ ప్రాంతాల్లో కూడా, గన్నవరం ఈ ఏరియాలో కూడా చెదురుమదురుగా ఉంటాయి. అలాగే గుంటూరు ఈ ప్రాంతాల్లో కూడా వర్ష సూచన అయితే ఉంది. గుంటూరు కానీ, నరసరావుపేట, చిలకలూరుపేట పరిసర ప్రాంతాలు, అలాగే పిడుగురాళ్ళ కానీ, అలాగే ముఖ్యంగా బాపట్ల, తెనాలి కానీ, అలాగే ముఖ్యంగా నరసరావుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, సత్తెనపల్లి పరిసర ప్రాంతాలు, మాచర్ల పరిసర ప్రాంతాలు, అలాగే గురిజాలకు దగ్గరగా ఉన్న చాలా చోట్ల మనం వర్షాలను ఈరోజు ముఖ్యంగా పల్నాడు, గుంటూరు, బాపట్ల ప్రాంతాల్లో కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా నల్లమల్ల కటికి దగ్గర ఉన్న ప్రాంతాల్లో దర్శి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఎర్రగొండపాలెం దగ్గరగా, అలాగే ముఖ్యంగా గిద్దలూరుకి దగ్గరగా నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో కూడా చెదురుమదురుగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు ఉత్తర మధ్య, పడమర తెలంగాణలో ప్రజలు కానీ రైతులు కానీ ఈ సిటీస్లో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఓవరాల్గా మనం చూసుకుంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భారీ ఎండల తర్వాత విజయవాడ, కాకినాడ, ఏలూరు వైపుగా, వైజాగ్ వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు ఉత్తర తెలంగాణలో చాలా చోట్ల అధికమైన వర్షాలను అయితే మరి కొద్ది గంటల్లో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.